అల్పపీడన ప్రభావంతో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి దీంతో జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి తీర ప్రాంతాల్లో మత్స్యకారులు ఎట్టి పరిస్థితిలో వేటకు వెళ్లవద్దని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల ఆదేశించారు ఎక్కడ ఎలాంటి అవాచనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు నెల్లూరు జిల్లాలో నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి భారీ వర్షం పడుతున్నాయి బే ఆఫ్ లో వల్ల ఈ నిన్న కానీ ఈరోజు రేపు ఈ మూడు రోజు ఎక్కువ వర్షం ఉంటుంది ఈ ప్రభావం ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది కానీ ఈరోజు రేపు కొంచెం ఎక్కువ వర్షం ఉంటుంది ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి అన్ని ఆఫీసర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది నిన్న గ్రామ స్థాయి వరకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఈ నెల నైన్టీన్త్ నుంచి ఫిషర్మెన్ని సముద్రంకి వెళ్ళడానికి బ్యాన్ చేయడం జరిగింది ఈరోజు నుంచి జిల్లాలో ఉన్న ఐదు బీచెస్లో కూడా టూరిజం అనేది ఆపడం జరిగింది దీంతో పాటు ఈరోజు స్కూల్స్లో ఆంగన్వాడీలో జూనియర్ కాలేజీలో కూడా సెలవు ప్రకటన చేయడం జరిగింది రేపు కూడా కొంతసేపులో ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్నాము రేపు సెలవు ప్రకటం అదే అసలు ఆలోచన చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది దీంతోపాటు ఇప్పుడు టౌన్స్లో నెల్లూరు కానీ కవాలీ కానీ మిగతా అలూర్ అన్ని చోట్ల కూడా మన టీ ట్రీ క్లియరెన్స్ టీమ్స్ నిన్న రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది దీనివల్ల ఎక్కడ కూడా ఇప్పుడు చోక్ పాయింట్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్గా లేదు నెల్లూరు జిల్లాలో కూడా పొద్దున్న మినిస్టర్ గారితో పాటు మొత్తం ఏరియా తిరగడం జరిగింది ఎక్కడ కూడా ఈ ప్రస్తుతం వాటర్ అనేది బ్లాక్ అవ్వలేదు ఇదే మాదిగా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో కూడా ఆఫీసర్స్ అందరూ చాలా యాక్టివ్గానే ఉన్నారు మనం టీమ్స్ పెట్టేసి వర్షం వచ్చిన వెంటనే దీన్ని క్లియర్ చేస్తున్నాము ఈ రోజుకి ప్రస్తుతం లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తే మ్యాక్సిమం రెయిన్ ఆత్మకూర్ ప్రాంతంలో పడింది అక్కడే ఆల్మోస్ట్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ సెంటీమీటర్ వర్షం పడింది ఆ తర్వాత దుతులూరులో పదకొండు సెంటీమీటర్ మొత్తం చూస్తే జిల్లాలో ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ సెంటీమీటర్ యావరేజ్గా రెయిన్ఫాల్ పడింది మనం అన్ని రకాలుగా రెడీగానే ఉన్నాము ఈ తీర ప్రాంతంలో కూడా రిలీఫ్ సెంటర్స్ తుఫాన్ సెంటర్స్ని ఆర్డియో కానీ ఎంఆర్ఓస్ కానీ ఇన్స్పెక్ట్ చేశారు ఆ తర్వాత దీంతోపాటు కొన్ని ప్రాంతంలో స్కూల్స్లో కూడా క్లీనింగ్ కానీ శానిటేషన్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది సో రిలీఫ్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి ఒకే ఒకవేళ రేపు అవసరం ఉంటే అక్కడ తీన్ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మనం షిఫ్ట్ చేయడం జరుగుతుంది దీంతోపాటు ఇప్పుడు సోమ్శిల్లా ప్రాజెక్టుకి ఇన్ఫ్లోస్ ట్వంటీ ట్వంటీ థౌజండ్ క్యూజెక్స్ ఉన్నాయి ఒకవేళ ఈ పైన నంద్యాల జిల్లా కానీ కడప జిల్లా కానీ కర్నూలు జిల్లాలో ఎక్కువ వర్షం పడితే ఈ ఫ్లో రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెరగడానికి అవకాశం ఉంది ఆ ఆ సినారియో మైండ్లో పెట్టి ఇప్పుడు ప్రస్తుతం మనం సెవెంటీ ఫోర్ టీఎంసీ నుంచి సోమశిల ప్రాజెక్ట్ని సిక్స్టీ నైన్ టీఎంసీకి తీసుకొని వచ్చాము సో మా దగ్గర ఫైవ్ టీఎంసీ ఇప్పుడు ప్రస్తుతం కుషన్ కుషన్ ఉంది ఈ ప్రస్తుతానికి సోమశిలా నుంచి ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో డిశ్చార్జ్ చేయడం జరుగుతున్నాయి సో ఒకవేళ త్రీ టు ఫోర్ ల్యాక్స్ పెరిగితే కూడా మనం ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో మెయింటైన్ చేస్తూ కింద ఉన్న ప్రాంతంకి ఇబ్బంది లేకుండా ప్లానింగ్ చేయడం జరిగింది తర్వాత నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ పెన్నా రివర్ సంబంధించిన కొన్ని ప్లేసెస్లో ఈ బండ్ వీక్గానే ఉన్నాయి ఆ దృష్టికి నా దృష్టికి రావడం జరిగింది వెంటనే పై ఆఫీసర్స్తో మాట్లాడి ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ కరోడ్స్ ఈ బండ్ రిపేర్ కోసం శాంక్షన్ చేయడం జరిగింది ఆ వర్క్స్ కూడా మనం ఇమీడియట్గా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము నెక్స్ట్ టూ డేస్లో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది సో అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా రెడీగానే ఉన్నారు నా ప్రజలతో నా విజ్ఞప్తి ఉంటే కొంచెం ఈ నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్ జాగ్రత్తగానే ఉండాలి అతి అవసరం పని ఉంటేనే బయటికి రావాలి కొంచెం కేర్ఫుల్గా ఉంటే మనం ఏం ప్రాబ్లం లేకుండా ఈ టైం పాస్ అయిపోతుంది థ్యాంక్ యూ